అయింది. మనకు సంఘీభావం తెలపడానికి ఎంఆర్పిఎస్ జాతీయ నాయకుడు రేగుంట కేశవరావు వచ్చారు. అతను తన మద్దతు తెలపడానికి తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాం.
అందరూ దయచేసి దండం వేసుకోండి. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల సమస్యలు వెంటనే, ఆదివాసుల సమస్యలు వెంటనే, ఆదివాసుల సమస్యలు ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ఆదివాసీ సమస్యలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఆదివాసీ సమస్యలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. పోరాడితే పోయేదేమి లేదు, పోరాడితే పోయేదేమి లేదు, పోరాడితే పోయేదేమి లేదు. ఈరోజు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు ఆదివాసీ నాయకులందరూ కూడా, కార్యకర్తలు, మహిళా సోదరిమణులు వారి సమస్యల కోసము, వారి సమస్యల సాధన కోసము దాదాపుగా ఎనిమిది రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపడుతున్న నేటికి ప్రభుత్వము స్పందించకపోవడము సిగ్గుచేటుగా భావిస్తున్నాము. ఎందుకంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి సమస్యలు కొనసాగవని, ఎలాంటి ధర్నాలు రిలే దీక్షలు ఉండవని తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు మరి ఎలాంటి ఉద్యమాలు చేపట్టకుండా అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని మేమెంతో ఆశతోటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అష్ట కష్టాలు పడి దాదాపు పన్నెండు పన్నెండు వందల మంది ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న నేటికి మా సమస్యలు యథావిధిగా కొనసాగుతున్నాయి. వాటిని పరిష్కరించడంలో ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ పూరా పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్న సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైతే నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించే విధంగా వెంటనే ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మరి ముందుకు రావాలి, వాటిని వెంటనే పరిష్కరించాలని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకపోతే ఏ అయితే ఈ గొంతమ్మ కోరికలు కోరటం లేదు ఆదివాసీలు, వాళ్ళ నాయకుడైనటువంటి ఆదివాసీ ముద్దుబిడ్డ కొమరం భీము జల్ జంగల్ జమీన్, జల్ అంటే నీరు వాళ్ళయే, జల్ అంటే నీరు వాళ్ళే, జంగల్ అంటే భూమి అడవి వాళ్ళదే, అదేవిధంగా జమీన్ అంటే భూమి కోసం, నీటి కోసం, అడవి కోసం, భూమి కోసం పోరాటం చేసి అశువులు బాసినటువంటి అమరవీరుడు కొమరం భీము. ఆ కొమరం భీము బిడ్డలు, ఆ కొమరం భీము వారసులే ఆదివాసులు. నాటి నుండి నాడు కొమరం భీము పోరాట స్ఫూర్తితో మరి సమస్యలు పరిష్కారం అవుతాయని కొమరం భీము గారు పోరాటం చేసి ప్రాణ త్యాగాలు చేసి మరి మరణించిన తర్వాత కూడా ఇంకా సమస్యలు వీరి యథావిధిగా కొనసాగుతున్నాయంటే దానికి ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం అని సందర్భంగా నేను భావిస్తున్నాము. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి, వీళ్ళ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. వీరికి ఎంఆర్పిఎస్ ఆదివాసులు చేస్తున్నటువంటి ప్రతి సమస్యకు, ప్రతి ఉద్యమానికి, ప్రతి పోరాటానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పూర్తి సంఘీభావం మద్దతు తెలుపుతూ ఉంటున్న సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. దేనికైనా సిద్ధపడి మేము ముందుగా ఉంటాము, వారికి మద్దతుగా ఉంటాము. రేపు అవసరమైతే ఈ పోరాటము జిల్లా వ్యాప్తంగా, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగించే విధంగా కూడా మరి మేము ముందుంటామని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాము. పోరాడితే పోయేదేం లేదు, మా బానిస సంఖ్యలు తప్ప. మా బానిస సంఖ్యలు తెప్పించుకోవడానికి మేము దేనికైనా అవసరమైతే ప్రాణ త్యాగాలకైనా సిద్ధంగా ఉంటామని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాము. ఇకపోతే వీరి సమస్యలు ఏవో కావు. అటవీ ప్రాంతంలో ఉన్న భూము, ఆదివాసీ గూడాలు, రహదారులు నిర్మించాలని మీరు అటవీ శాఖ అధికారులు అడ్డుకుంటున్నారు. అరే రహదారులు లేకుండా మరి అడవి అడవిలో ఉన్నట్టు ఆదివాసులు ఎలా బతుకుతారో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్లు కావాలి, కావాలంటే ప్రభుత్వం ఇస్తుంది ఇందిరమ్మ ఇండ్లు. మరి అక్కడ ఆదివాసీ ఆదివాసీ గూడెలలో ఇందిరమ్మ ఇండ్లు అవసరం లేదా? అంగన్వాడి భవనాలు అవసరం లేదా? పాఠశాలలు విద్యాపరంగా చైతన్యం కావాలంటే పాఠశాల అవసరం పాఠశాలలు అవసరం లేదా? ఇవన్నీ మీరు ఇస్తున్నారు కదా. మరి అన్ని వర్గ అన్ని ప్రాంతాలలో ఇందిరమ్మ ఇల్లు కానీ, పాఠశాలలు కానీ, మరి అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలు కానీ ఇస్తున్నప్పుడు ఆదివాసీ గూడాల్లో మరి ఎందుకు ఇవ్వకూడదు? దాన్ని అడవి అధికారులు ఎందుకు అడ్డుకుంటారో ఒకసారి మీరు ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదే ఏదయ్యా ఆదివాసీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఆదివాసులకు వ్యతిరేకంగా అడవి అధికారులు మరి అది అడ్డుకోవటము మరి దాన్ని చాలా అన్యాయము. అవసరమైతే దాన్ని అడవి అధికారుల మరి ఆఫీసర్లు ఆఫీసులు ముట్టడుగా చేస్తాడు. మేమందరం కూడా సిద్ధంగా ఉండవలసిన సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అయ్యా, మా హక్కులను మేము అడుగుతున్నాము. అడవి మాది, నీరు మాది, భూమి మాది, భూమి కోసము, భుక్తి కోసము, అడవి కోసము, ఆ మన నీటి నీటి కోసం పోరాటం చేస్తున్నాము. నేటికి ఇప్పటికి కూడా ఆదివాసీ గూడళ్లలో సరియైన తాగునీటి వసతి లేదు. నేటికి ఇప్పటికి కూడా భూములు మరి అడవులలో మరి భూములు లేని పరిస్థితి కూడా ఈ ఆదివాసులకు ఉన్నాయి. నేటికి ఇప్పటికి కూడా అక్కడ రహదారులు లేని పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ ప్రభుత్వాలు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఈ సమస్యలు పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్న సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. వీరి సమస్యలు వెంటనే పరిష్కరించాల్సిన సందర్భంగా మేము ఎంఆర్పిఎస్ పరంగా కూడా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఐదవ షెడ్యూల్ ఏజెన్సీ ప్రాంతమంతా కూడా అటవీ భూముల్లో విస్తరించుట విస్తరించి ఉంది. ఈ ప్రాంతంలో గల ప్రభుత్వ రెవెన్యూ చట్టాలు, పట్టాలు, అసైన్మెంట్ పట్టాలు ఇవ్వడం జరిగింది. నేటి ఈ భూములు అన్ని అటవీ రెవెన్యూ వివాదంలో అటవీ చేరడంలో ఈ రైతులు ప్రభుత్వ లబ్ధిదారి ప్రభుత్వాలకు లబ్ధికి దూరంగా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఈ భూములన్నిటికీ పరిష్కారం చూసేలా రెవెన్యూ మరియు అటవీ శాఖలో జాయింట్ సర్వే నిర్వహించి అటవీ రెవెన్యూ భూములు వివాదాలు పరిష్కరించాలని సందర్భంగా ఎంఆర్పిఎస్ ఆదివాసులు డిమాండ్ చేస్తున్నాము, సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా అటవీ హక్కు పత్రాలు భూములు అన్యాక్రాంతం కాకుండా భూ యజమాన్య వివరాలు, భూముల వివరాలు, క్లెయిమ్ నంబర్ల భూ భూభారతి కోర్టులో ప్రత్యేక కాలంలో నమోదు చేసి ఈ హక్కు పత్రాలు ఇచ్చి రైతులకు ప్రభుత్వం నుండి లబ్ధి, బ్యాంకు నుండి రుణము రుణము వచ్చేలా మరి ప్రభుత్వం చర్యలు చేపట్టిన సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా అటవీ హక్కు పత్రాలు కల్పించి రైతులకు ఉన్న కేసులపై వెంటనే ఎత్తివేయాలి. అటవీ హక్కు పత్రాలు కలి కలిగిన రైతులపై ఉన్న కేసులను వెంటనే ఎత్తివేయాల్సిన సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. పోడు భూములు హక్కు పత్రాలు కలిగి గిరిజన రైతుల భూములలో ఎలాంటి షరతులు లేకుండా విద్యుత్ సరఫరా కల్పించి గిరి వికాస్ పథకం ద్వారా బోర్లు బావులు వేయించాలని సందర్భంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పోడు భూములకు హక్కు పత్రాలు కలిగించి గిరిజన రైతుల భూములలో ఎలాంటి షరతులు లేకుండా విద్యుత్ సరఫరా కల్పించి గిరి వికాస్ పథకం ద్వారా బోరు బావులు వేయించాలి. అదేవిధంగా పోడు భూములు రైతులు చనిపోయిన తర్వాత వారి వారసులకు ఇబ్బందులు చేయకుండా వారసత్వం కల్పించాలి, వారసత్వ పట్టాలు మంజూరు చేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. పోడు పట్టా క్రాప్ లోన్లు కూడా క్రాప్ లోన్లు కూడా పోడు పట్టా భూములకు క్రాప్ లోన్లు వెంటనే ప్రభుత్వం కేటాయించాలి, ప్రభుత్వం ఇవ్వాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా తొమ్మిదవ డిమాండ్ ఏదైతుందో ఆదివాసులు సాగు చేస్తున్న అటవీ భూములకు రెండు వేల పదహారు అటవీ హక్కుల చట్టం ప్రకారము ఆదివాసులకు హక్కు పత్రాలు జారీ చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. పదవ డిమాండ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫారెస్ట్ అధికారులు ఆదివాసులు సాగు చేస్తున్న అటవీ భూముల్లో నేటు నా చెట్టు నాటడం, ట్రెంట్లు తవ్వడం వెంటనే నిలిపివేయాలి. చెట్లు నాటడము, టెంట్లు ట్రెంచుల ట్రెంచులు వేయడము వెంటనే నిలిపివేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పదకొండవ డిమాండ్, గిరి జల గిరి గిరి జల ప్రభ పథకం ద్వారా మంజూరైన బోరుబావులు ఫారెస్ట్ అధికారులు ఎలాంటి షరతులు లేకుండా బోరుబావులు వేయించడానికి ఆదివాసులకు అనుమతి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇవన్నీ పరిష్కారము వాళ్లకు అనుకూలమైన డిమాండ్లు. ఈ డిమాండ్లు వెంటనే ప్రభుత్వము వెంటనే పరిష్కరించాలి. ఏదైతే ఆదివాసులు ఈ డిమాండ్లు ఏదైతే చేస్తున్నారో వాళ్ళ వాళ్ళ హక్కు వాళ్ళ హక్కులను ఎలాంటి అటవీ అధికారులు అడ్డుకోకూడదని సందర్భంగా ఎంఆర్పిఎస్ పరంగా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. అవసరమైతే ఈ డిమాండ్ తో మేము రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా రాష్ట్ర ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. ఆదివాసుల అయితే పదకొండు సమస్యలు ఏదైతున్నాయో ఆ సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మరి ఈ యొక్క ధర్నాలో రిలే రిలే నిరాహార దీక్షలో దాదాపు ఎనిమిది రోజులుగా కొనసాగుతున్నటువంటి ఆదివాసీ ముద్దు బిడ్డలకు అందరూ కూడా మాదిగ రిజర్వ్ పోరాట సమితి తరపున ఉద్యమ నమస్కారం తెలుపుకుంటూ, ఎప్పుడు కూడా మేము ఆదివాసులము, ఆదివాసులకు మరి దళితులమైన మేము మాదిగల మేము ఎండ ఎప్పుడు అండగుంటామని ఎంఆర్పీఎస్ ఎప్పుడు అండగుంటామని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రోజు దళితులు ఆదివాసుల ఐక్యత, దళితులు ఆదివాసుల ఐక్యత, ఎంఆర్పిఎస్ ఆదివాసి ఐక్యత, ఎంఆర్పిఎస్ ఆదివాసి ఐక్యత. జై ఆదివాసీ, జై కొమురం భీం, జై కొమురం భీం. కొమురం భీం గారి ఆశయాలను, కొమురం భీం గారి ఆశయాలను, కొమురం భీం ఆశయాలను, ఆదివాసుల ఐక్యత. ఇప్పుడు దీక్షలు కొనసాగిస్తున్నటువంటి ఆదివాసీ గిరిజన భూ రక్షణ పోరాట సమితి, రాజభవన్ సేవా సమితి, గోండ్వానా పంచాయత్ రాజ్ సెంటర్ కమిటీలందరూ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై అంబేద్కర్, జై పూలే, జై కొమురం భీం.